ನೆಲ್ಲೂರು ಜಿಲ್ಲಾ ಕಾವಲಿ ಸಬ್ ಡಿವಿಜನ್ ಪರಿಧಿಲಯರಿ ಟೌನ್ పదకొండవ తేదీ ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం ఆరున్నర ఏడు మధ్యలో ఒక లెటర్ జరిగింది ఆ వివరాలు మీకు తెలియజేస్తున్నాము చనిపోయిన వ్యక్తి పేరు షేక్ హమీద్ తండ్రి ఖాజా మొహిద్దీన్ వయసు ఫార్టీ వన్ ఇయర్స్ ముస్లిం అతను యాక్చువల్గా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటాడు చంపిన వాళ్ళు వచ్చేసి షేక్ గుట్టుపల్లి మహమ్మద్ హనీఫ్ వయసు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ షేక్ గుంటుపల్లి మహమ్మద్ ఉమర్ వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు వీళ్ళిద్దరు కూడా ఉదయగిరికి చెందినవారు షేక్ హమీద్ మృతుడు వచ్చేసి కొండాపురం మండలం మండలానికి చెందినవారు యాక్చువల్గా మృతుడికి చనిపోయిన వ్యక్తికి ముద్దాయిలకి కూడా ఉదయగిరిలో ఉండే కళ్యాణ మండపం ఒకటి ఆల్ ఖైర్ ఆల్ ఖైర్ అనే కళ్యాణ మండపం వీళ్ళ భాగస్వామ్యంతో కూడా నడుస్తుంది మృతుడు చనిపోయిన వ్యక్తి కాజా మొహిద్దీన్ దానిలో ఎక్కువ మేజర్ పోర్షన్ పాటు తీసుకున్నాడు వాళ్ళతో పాటు వీళ్ళ బంధువులైన మహమ్మద్ హనీఫ్ మహమ్మద్ ఉమర్ కూడా ముగ్గురు కలిసి కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది ఈ క్రమంలో కళ్యాణ మండపాన్ని ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ని నేర్పి అది నడిపే క్రమంలో లావాదేవీల్లో డబ్బుల విషయంగా మృతుడికి చంపిన వ్యక్తులకి అక్యూజుడికి వీళ్ళకి మహిళ మధ్యలో ఆర్థిక లావాదేవీలు వచ్చి ల్యాండ్ డిస్ప్యూట్స్ వచ్చాయి డబ్బులు పంపకం విషయంలో దీని విషయంగా గత రెండు సంవత్సరాలుగా కోర్టులో సివిల్ దావాలు కూడా నడుస్తున్నాయి ఆ రోజు పదకొండవ తేదీ సాయంత్రం జూలై పదకొండు తేదీ సాయంత్రము సాయంత్రం ఆరున్నర ఏడు మధ్యలో చనిపోయిన వ్యక్తి రాజా మొహిద్దీన్ వచ్చి ఆల్గైర్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి దాన్ని లాక్ చేస్తారు లాక్ చేసేసి కొంతమంది మనుషులతో కూడా కలిసి వచ్చారు లాక్ చేసి వెళ్ళే క్రమంలో మృతులకి ఇది ఈ చంపిన వాళ్ళకి ఈ అక్యూజ్డ్ పర్సన్స్కి ఎవరు ఫోన్ చేసి చెప్తారు ఆల్కేర్ ఫంక్షన్ హాల్ నుంచి వాళ్ళు లాక్ చేసుకునేసి కాజామోహందీ బయట వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా వస్తున్నా అని చెప్పే విషయంలో వెంటనే ఈ గుంటుపల్లి మహమ్మద్ హనీఫ్ చాకు లాంటి పెద్ద కత్తి ఒకటి తీసుకొచ్చాడు గుంటపల్లి మహమ్మద్ ఉమర్ ఐరన్ రాడ్ తెచ్చి ఉదయ్ హనీఫ్ చాకుతో అతన్ని పొడవగా గుంటపల్లి ఉమర్ వచ్చేసి ఐరన్ రడ్తో తలపైన బాగా అమ్మదిన్నాడు ఆ దెబ్బలకి స్పాట్లో కూడా చనిపోయాడు తర్వాత వీళ్ళిద్దరూ ఉదయలు కూడా అక్కడి నుంచి అప్స్కాండ్ అయ్యిపోయారు ఈ విషయంగా ఉదయగిరి పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ ఫిఫ్టీ నైన్ బర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ వన్ నాట్ త్రీ రెడ్ విత్ త్రీ ఫైవ్ బిఎన్ఎస్ యాక్ట్గా రిజిస్టర్ చేయడం జరిగింది ఈ కేసు మొదట సి వెంకటనారాయణ ఇన్వెస్టిగేషన్ చేశారు తర్వాత జే వెంకట్రావు గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది మా ఎస్పీ గారు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీలు రెండు స్పెషల్ పార్టీలు పెట్టి ముద్దాయిల కోసం గాలి చర్యలు చేపట్టాము చర్యలు చేపట్టిన క్రమంలో ఈరోజు అంటే పదిహేడు ఏడు ఇరవై తేదీ మధ్యాహ్నం పదకొండు పదహైదు గంటలకి తుత్తూలూరు మండలం వెంకటంపేట గ్రామాల దగ్గర బీఈడి కాలేజ్ దగ్గర ఇద్దరు ముద్దాయిలు ఉన్నారని వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా తుత్తులూరు ఎస్సీ